31. డాక్టర్ పార్వతి. కొల్లాపూర్లోని గిరిజన ప్రాంతంలో జరుగుతున్న మెడికల్ క్యాంపులోకి జీపు వెళ్ళింది. స్కంద జీపు దిగ్గానే మఫ్టీలో ఉన్న కొంతమంది పోలీసులు స్కంద దగ్గరికి వచ్చారు. హలో, డాక్టర్ పార్వతి ఎక్కడా అని అడిగాడు స్కంద ఆ పోలీసుల్ని. 2వ నెంబర్ టెంట్లో ఉన్నారు అని చెప్పి టెంట్ వైపు చేయి చూపించాడు పోలీస్. టెంట్ వైపు చూసి మౌనంగా నిలబడ్డాడు స్కంద. స్కంద చేయి పట్టుకుని పద, ఇంకా ఆలస్యం వద్దు అని చెప్పింది హారిక. టెంట్ వైపు చూస్తూ అలాగే నిలబడ్డాడు స్కంద. స్కంద కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. హారిక వైపు చూసి తన బాధని అదుపు చేసుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకు వేశాడు స్కంద. ఇద్దరూ చెయ్యి పట్టుకుని ఒక్కొక్క అడుగు వేస్తూ మెల్లగా టెంట్ దగ్గరికి నడిచారు. టెంట్ దగ్గరయ్యే కొద్దీ స్కంద హారిక చేయిని బలంగా ఒత్తి పట్టుకుంటున్నాడు. కూల్ డూడ్ అని ధైర్యం చెప్పింది హారిక. ఇద్దరూ కలిసి టెంట్ లోపలికి వెళ్లారు. కుర్చీపై కూర్చుని కళ్ళకి అద్దాలు పెట్టుకుని మెడలో స్టెథస్కోప్ వేసుకుని ఎదురుగా కూర్చున్న పేషెంట్లని చెక్ చేస్తోంది పార్వతి. చల్లగాలి వీస్తూ బయట వర్షం ప్రారంభమైంది. పేషెంట్లు వెళ్ళిపోగానే స్కంద, హారిక వెళ్ళి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నారు. ఇద్దరి వైపు చూసి సిటీ నుంచి వచ్చారా అని అడిగింది పార్వతి స్కంద వైపు చూస్తూ. ఇద్దరూ మౌనంగా ఆమె మాటలు వింటున్నారు. ఇది ట్రైబల్ మెడికల్ క్యాంప్, ఇక్కడికి మీరొచ్చారంటే టూరిస్టులా అని అడిగింది పార్వతి. అవును అన్నట్టు తల ఊపింది హారిక. స్కంద మాత్రం ఆమె వైపే చూస్తూ కూర్చున్నాడు. ఏంటి ప్రాబ్లం అని అడిగింది పార్వతి. ఏం చెప్పాలో తెలియక స్కంద వైపు వేలు చూపించింది హారిక. ఓ చెప్పండి, ఏంటి ప్రాబ్లం అని అడిగింది పార్వతి స్కంద వైపు తిరిగి. మిమ్మల్ని ఎక్కడో చూశాను నేను అనంది స్కంద కళ్ళలోకి సూటిగా చూస్తూ. స్కంద మాత్రం కన్నీరు కారుస్తూ పార్వతి వైపే చూస్తున్నాడు. చాలా నీరసంగా ఉన్నట్టున్నారు అని స్కంద చేయి పట్టుకుని పల్సు చూసింది. తొలిసారి తన తల్లి స్పర్శను తాకిన స్కంద కళ్లల్లో నీళ్లాగలేదు. చెయ్యి వదిలి పక్కనే ఉన్న పేడ తీసుకుని ప్రిస్క్రిప్షన్పై పెన్ను పెట్టి పేరేంటి అని అడిగింది పార్వతి. ఒక 2 సెకండ్లు మౌనంగా ఉండి అమ్మా, నా పేరు స్కంద అని సమాధానమిచ్చాడు స్కంద. స్కంద అంటూ పేపర్పై పేరు రాస్తోంది పార్వతి. అమ్మా, నేను స్కంద అమ్మా అని మరోసారన్నాడు స్కంద కాస్త వణుకుతున్న గొంతుతో. పేపర్పై పేరు రాస్తున్న పార్వతి పెన్ను ఒక్కసారి ఆగిపోయింది. తన చెయ్యి కాస్త వణకడం మొదలైంది. ప్రిస్క్రిప్షన్ పేపర్పై 2 కన్నీటి బొట్లు కారాయి. పార్వతి ఎర్రబడిన కళ్లతో తల పైకెత్తి చూసింది. ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆ దృశ్యం చూసి స్కంద, హారిక చలించిపోయారు. నేను స్కంద అమ్మా, నా పేరు కూడా నీకు తెలుసో తెలీదో, నేను మాత్రం నీకోసం వెతుక్కుంటూ వచ్చాను అని బ్యాగులో దొరికిన ఫోటో తీసి చూపించాడు స్కంద. ఆ ఫోటోని తన చేతుల్లోకి తీసుకుంటూ చెయ్యి తన నోటికి అడ్డు పెట్టుకుని ఏడుస్తోంది పార్వతి. ఆమె చెయ్యిపై స్కంద చెయ్యి పెట్టి ఓదార్చాడు. స్కందాని దగ్గరకు తీసుకుని గుండెలకి హత్తుకొని తను గట్టిగా ఏడ్చి తన దుఃఖాన్ని బయటకు పంపింది పార్వతి.
బయట భారీ వర్షం. టెంట్ లోపల స్కంద, హారిక, పార్వతి ముగ్గురే ఉన్నారు. ఎందుకమ్మా నన్ను వదిలేశారు అని అడిగాడు స్కంద పార్వతి వైపు దీనంగా చూస్తూ. మౌనంగా కూర్చుంది పార్వతి. చెప్పమ్మా, ఇంత దూరం నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చింది ఈ సమాధానం కోసం కాదు. కానీ ఈ సమాధానం నన్ను నా జీవితాంతం వెంటాడుతుంది అని అన్నాడు స్కంద. మీ నాన్నెక్కడా అని అడిగింది పార్వతి. అడవిలో అని సమాధానమిచ్చాడు స్కంద. ఎందుకు అని అడిగింది పార్వతి. తెలీదు అని అన్నాడు స్కంద. నువ్వే చెప్పాలి, ఎందుకు నన్ను వదిలేశారు అని మళ్ళీ అడిగాడు స్కంద. పార్వతి నోరు తెరిచేలోపు టెంట్ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చాడు ప్రభు. స్కంద, నీ డౌట్ కరెక్టే. కొల్లాపూర్ బయట 3 హెలికాప్టర్లు ల్యాండ్ అయినట్టు మన లోకల్ పోలీసులకు ఫోన్ వచ్చింది అని అన్నాడు ప్రభు. ఓ my God, వాళ్ళు మనల్ని ఏం చేయలేరు, కానీ నాన్న గురించి చెప్పమని అమ్మని హింసిస్తారు. సరే, మొదట అమ్మను మనం ఇక్కడి నుంచి బయటకు తీసుకువెళ్ళాలి అని పార్వతి వైపు తిరిగి, అమ్మా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అన్నాడు స్కంద. ఎందుకు అని అడిగింది పార్వతి. తెలీదు, కానీ నాన్న కోసం వాళ్ళు నిన్ను హింసించే ప్రమాదం ఉంది, మనం వెళ్ళాలి అని ఆగాడు స్కంద. అయోమయంగా మొహం పెట్టి ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలో ఉంది పార్వతి. పార్వతి చెయ్యి చేతిలోకి తీసుకుని వెళదామమ్మా అని అన్నాడు స్కంద పార్వతి కళ్ళలోకి సూటిగా చూస్తూ. స్కంద కళ్ళల్లో కనిపిస్తున్న నమ్మకంతో అడుగు ముందుకు వేసింది పార్వతి. భారీ వర్షం. చేతిలో తుపాకీ పట్టుకుని ముందు బయటకొచ్చాడు ప్రభు. తల్లి చేపట్టుకుని బయటకు నడిచాడు స్కంద. వాళ్ల పక్కనే హారిక. వర్షంలో నడుస్తూ వచ్చి జీపులో ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దట్టమైన అడవిలో జీపు వేగంగా వెళుతోంది. మెయిన్ రోడ్డు మీద నుంచి వద్దు అని అన్నాడు స్కంద. వేరే దారొకటుంది, కానీ కాస్త దూరం, రోడ్డు కూడా బాగోదు, డీపు ఫారెస్ట్, ఫోన్ సిగ్నల్ కూడా ఉండదు అని అన్నాడు ప్రభు. గుడ్, అదే దారిలో వెళదాం అని అన్నాడు స్కంద. స్కంద చెప్పినట్టుగా వేరే దారిలో జీపు వెళుతోంది. మెల్లగా చీకటి కమ్ముకుంది. భారీ వర్షానికి దారి మధ్యలో ఒక వాగు పొంగి పొర్లుతోంది. చేసేది లేక జీపు అక్కడ ఆపాడు ప్రభు. ఏం చేద్దాం అని అడిగాడు స్కంద. వరద కాస్త తక్కువగానే ఉంది, ఉదయం వరకు తగ్గుతుంది అనన్నాడు ప్రభు. జరిగిన సంఘటనలన్నీ పార్వతికి వివరించింది హారిక. పార్వతి మౌనంగా వింటోంది. ప్రభు జీపు బ్యాక్ డోరు తెరిచి కొన్ని కట్టెల్ని, water bottles, match box, kerosene oil బయటికి తీశాడు. స్కంద వైపు చూసి చిన్నగా నవ్వి, నాకు అలవాటే, అడవిలో తిరిగేవాణ్ణి అంటూ కట్టెలు పేర్చి మంట వెలిగించాడు ప్రభు. ముగ్గురు ఆ వేడికి చలి కాచుకుంటున్నారు. పార్వతి మాత్రం దూరంగా నిలబడి ఏదో ఆలోచనల్లో ఉంది. స్కంద మెల్లగా పార్వతి దగ్గరికి నడిచి, నో ప్రాబ్లం అమ్మా, రేపు ఉదయానికల్లా మనం గూడెం వెళ్ళిపోతాం అని అన్నాడు స్కంద. స్కంద, నీతో ఒక విషయం చెప్పాలి అనంది పార్వతి స్కంద వైపు తిరిగి. ఏంటమ్మా అని అడిగాడు స్కంద. నేను మీ అమ్మని కాదు, I'm not your mother అని చెప్పింది పార్వతి. పార్వతి మాటలు విని ఒక్కసారి కాళ్ల కింద భూమి కంపించినంత పనైంది స్కందాకి. ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయారు ప్రభు, హారిక. 32 డాక్టర్ యోగి భరద్వాజ్.
మంటకి చలి కాచుకుంటూ స్కంద వైపు చూసి, నా పేరు పార్వతి, గాంధీలో మెడిసిన్ చేశాక అమెరికా వెళ్ళాను, న్యూయార్క్. 1996 సంవత్సరంలో నేను మొదటిసారి మీ నాన్నను చూశాను. డాక్టర్ యోగి భరద్వాజ్. 6 అడుగుల ఎత్తు, ముట్టుకుంటే మాసిపోయేంత తెలుపు, మోకాళ్ల వరకు ఉన్నికోటు వేసుకుని, మెడకి స్కార్ఫ్ చుట్టుకుని, కళ్ళకి అద్దాలు పెట్టుకుని కనపడ్డాడు. అతని చేయి పట్టుకుని చిన్న చిన్న అడుగులు వేస్తూ నడుస్తున్నావు నువ్వు. ఒక పార్కులో కూర్చున్న నాకు పార్కులో ఉయ్యాల దగ్గర ఆడుకుంటున్న మీరు కనపడ్డారు. చూడగానే అర్థమైంది అతను ఇండియన్ అని. దగ్గరికి వెళ్ళి పలకరించాను అని తన గతాన్ని గుర్తు చేసుకుంది పార్వతి. ఇండియా అని అడిగింది పార్వతి యోగి వైపు చూస్తూ. యా అని అన్నాడు యోగి చిన్నగా నవ్వుతూ. Which state అని అడిగింది పార్వతి. ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ అని అన్నాడు యోగి. చిన్నగా నవ్వుకుని, మీ బాబు చాలా ముద్దుగా ఉన్నాడు అని తెలుగులో మాట్లాడింది పార్వతి. తెలుగా, I'm యోగి అని షేక్ హ్యాండ్ కోసం చెయ్యి ముందుకు చాచాడు యోగి. చేతులు జోడించి నమస్కారం పెట్టి పార్వతి అని సమాధానమిచ్చింది. నైస్ అని అన్నాడు యోగి పార్వతి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఏం చేస్తుంటారు అని అడిగింది పార్వతి. డాక్టర్ అని ఏదో చెప్పబోతున్న యోగి మాటలకు అడ్డుపడి నేను కూడా అనంది పార్వతి. కార్డియాకు కోర్సు కోసం వచ్చా, జస్ట్ 2 days అవుతుంది అని చెప్పింది పార్వతి. డాక్టర్ అంటే I'm a scientist, nuclear power మీద రీసెర్చ్ అని అన్నాడు. Oh great, very nice to meet you అని చెప్పి వెళ్ళిపోబోతున్న పార్వతిని హలో మిస్ అని పిలిచి తన వ్యాలెట్ బయటికి తీసి అందులో ఉన్న విజిటింగ్ కార్డు పార్వతికిచ్చాడు యోగి. ఏదైనా హెల్ప్ కావాలంటే అడగండి, ఇక్కడున్న తెలుగు అసోసియేషన్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అని అన్నాడు యోగి. Thank you అని విజిటింగ్ కార్డు తన చేతుల్లోకి తీసుకుంది పార్వతి. ఎక్కడుంటున్నారు అని అడిగాడు యోగి. ప్రస్తుతానికి Kings Mansion Street 2 404 apartment అని చెప్పింది Parvathi. Oh okay, meet you again అని అన్నాడు యోగి. ష్యూర్ అని స్కంద బొగ్గ గిల్లింది పార్వతి. బాయ్ అని చెప్పి స్కందాని ఎత్తుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు యోగి. విజిటింగ్ కార్డు వైపు చూసింది Parvathi. Doctor Yogi Bharadwaj, assistant scientist, Oak Ridge National Library, Tennessee, USA అనుంది ఆ కార్డుపై. నిద్రలో ఉన్న పార్వతి మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. తన చుట్టూ పొగ పేరుకుంది. కాస్త దగ్గుతూ మంచం కిందకు దిగి కర్టెన్ తెరిచి విండో తెరవగానే జనాల అరుపులు వినిపించాయి. అక్కడ ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి తనకి కాస్త సమయం పట్టింది. తను ఉంటున్న అపార్ట్మెంట్కి మంటలు అంటుకున్నాయి. తను 4వ ఫ్లోర్లో ఉండగా మంటలు 2వ ఫ్లోర్లో వ్యాపిస్తున్నాయి. భయపడుతూ బాల్కనీలో నిలబడింది పార్వతి. జంప్ జంప్ అని కింద నుంచి తనకు అరుపులు వినిపిస్తున్నాయి. కింద నెట్ట పట్టుకుని సిద్ధంగా ఉన్నారు ఫైర్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. రెస్క్యూ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అందరినీ తోసుకుంటూ ముందుకు నడుచుకుంటూ వచ్చి తల పైకెత్తి చూశాడు యోగి. బాల్కనీలో కనపడ్డ పార్వతిని చూసి పక్కన పోలీస్ చేతిలో ఉన్న మైక్ తీసుకుని, పార్వతి కూల్, don't worry, కాన్ఫిడెంట్గా కాన్ఫిడెంట్గా దూకై, నో ప్రాబ్లం అని అన్నాడు యోగి.
యోగి మాటలు విని యోగి వైపు చూసి కాస్త ధైర్యం తెచ్చుకుని కళ్ళు మూసుకుని కిందకు దూకింది పార్వతి. షాక్లో ఉంది, నో ప్రాబ్లం అని చెప్పి రూంలోంచి బయటకు వెళ్ళిపోయింది డాక్టర్. Thank you అని చెప్పి డోర్ దగ్గరికి వేసి డాక్టర్తో పాటు బయటికి నడిచాడు యోగి. ఒక గంట తర్వాత నిద్రలోంచి మేలుకొంది పార్వతి. మెల్లగా లేచి రూంలోంచి బయటకు నడిచింది. యోగి ఉంటున్న పెద్ద ఇల్లుని చూసి ఆశ్చర్యపోయింది. ఇప్పుడెలా ఉంది అని వెనక నుంచొచ్చి పార్వతిని పలకరించాడు యోగి. గుడ్ అని సమాధానమిచ్చింది పార్వతి. 5 minutes coffee తెస్తాను అని కిచెన్లోకి వెళ్ళాడు యోగి. యోగితో పాటు కిచెన్లోకి వెళ్ళింది పార్వతి. అద్దంలోంచి బయట గార్డెన్లో ఆడుకుంటున్న స్కంద వైపు చూస్తూ, బాబు పేరేంటి, చాలా యాక్టివ్గా ఉన్నాడు అని అడిగింది పార్వతి. స్కంద. యా, వాడి యాక్టివ్నెస్ కారణంగానే మేము కలిసి జీవిస్తున్నాం అని అన్నాడు యోగి కాఫీ కలుపుతూ. యోగి మాటలు పార్వతికి అర్థం కాలేదు. కాఫీ కప్పు పార్వతి చేతికిచ్చి టేస్ట్ it అని కిచెన్లోంచి హాల్లోకి వచ్చాడు యోగి. ఒకసారి సిప్ చేసి, వావ్, మీ వైఫ్ చాలా లక్కీ అనంటూ హాల్లోకొచ్చి గోడల వైపు చూసి ఏంటిదంతా అని అడిగింది పార్వతి. చిన్నగా నవ్వుకున్నాడు యోగి గోడలపై రాసున్న ఫార్ములాలు చూసి. మీరే సైంటిస్ట్ అనుకుంటే బుడ్డోడు మీకన్నా పెద్ద సైంటిస్ట్ అయ్యేలా ఉన్నాడు అని చిన్నగా నవ్వింది పార్వతి. ఎంతకీ ఫైర్ యాక్సిడెంట్ టైంలో మీరు అక్కడ ఏం చేస్తున్నారు అని అడిగింది పార్వతి. టీవీలో ఫైర్ యాక్సిడెంట్ గురించి న్యూస్ చూసొచ్చాను అని అన్నాడు యోగి. గ్రేట్, మీరొచ్చి ధైర్యం చెప్పగానే దూకేశా. మీరు నిన్న కలవకపోయుంటే ఈ తెల్లతోలు మధ్య వామో అని మరో సిప్ చేసి మీ వైఫ్ లేరా అని అడిగింది పార్వతి. లేరు అని అన్నాడు యోగి బుక్స్ ర్యాక్లోంచి ఒక బుక్ తీసుకుంటూ. ఎక్కడికి వెళ్లారు అని అడిగింది పార్వతి. మౌనంగా నిలబడి బుక్కు తెరిచి ఏదో చూస్తున్నాడు యోగి. ఇంత చిన్న ఏజ్లో తల్లిని కోల్పోయాడా చిన్నబాబు అని అడిగింది పార్వతి. కాస్త దీనంగా మొహం పెట్టి వాడికి తండ్రి కూడా లేడు అని అన్నాడు యోగి. అర్థం కానట్టు మొహం పెట్టింది పార్వతి. వాడు నా కొడుకు కాదు, I'm not his father అని అన్నాడు యోగి తన చేతిలో ఉన్న బుక్ పేజీలు తిప్పుతూ. 33 గతం. తిరుమలాపురం 1996. చూడు పంతులు, ఈ దేశాన్ని రాజకీయాలు నడుపుతున్నాయి. ఒకణ్ణి దేవుని చేసినా మరొకణ్ణి దెయ్యంగా చేసినా అదంతా రాజకీయమే అని అన్నాడు ఊరి పెద్ద మనిషి మర్రి చెట్టు కింద అరుగు మీద కూర్చుని. 400 సంవత్సరాల ముందు నుంచి ఉన్న గుడయ్యాది. తీరితే తిరుపతి, లేకపోతే తిరుమలాపురం అని సామెతతో గౌరవింపబడ్డ ప్రాంతం. దీనికి ఏమైనా జరిగితే సమాజానికి అరిష్టం. దయచేసి ఉత్సవాలు జరిపించండి అని చేతులెత్తి వేడుకున్నాడు గుడి పూజారి విశ్వనాథ్. చూడు విశ్వం, నువ్వు చెప్పింది నిజమే, మేం కాదంటం లేదు. కానీ మా ఎరుపు జెండా పార్టీకి ఈ ఊరు కంచుకోట. మెజార్టీ చూసావు కదా, మరి మా పరిపాలనలో గుడుంటే మా సిద్ధాంతానికి వ్యతిరేకం కదా అని అన్నాడు ఆ ఊరి సర్పంచ్ జార్జ్. రాజకీయానికి మనిషి భక్తికి ముడిపెట్టడం ఏంటి సార్ అని అడిగాడు విశ్వనాథ్.
మరి ఆ కాషాయ పార్టీ ఉత్తర భారతాన్న ఒక గుడి కట్టడం కోసం ఒక ఊపు ఊపుతోంది కదా, వాళ్ళ సిద్ధాంతం వాళ్ళది, మా సిద్ధాంతం మాది అని అన్నాడు జార్జ్. ఈ మాటలు విని బాధపడుతూ గర్భగుడి వైపు నడిచింది విశ్వనాథ్ భార్య యశోద. గర్భగుడి వెనకున్న చిన్న ఇంట్లోకి వెళ్ళింది. మొదటి గదిలో కుర్చీలో కూర్చుని టీ తాగుతున్న యోగి దగ్గరికి వెళ్ళి, ఊరివాళ్లు మరీ దారుణంగా తయారయ్యారు, మనకెందుకు ఈ లొల్లి, పట్నం వెళ్ళిపోదామంటే వెండో మొండి మనిషి అనంది యశోద. హహా, అన్న గురించి తెలిసిందే కదా అని అన్నాడు యోగి యశోద వైపు చూస్తూ. ఆపుతారా, తరతరాల వంశపారంపర్యంగా వస్తున్న గుడి, మనం కాకపోతే ఆ దేవుడి బాగోగులు ఎవరు చూస్తారు అని అన్నాడు విశ్వనాథ్ వెనకే వచ్చి చెంబులో నీళ్లు తీసుకుని కాళ్ళు కడుగుతూ. అది కరెక్టే అని అన్నాడు యోగి చిన్నగా నవ్వుతూ. ఏరా, మీ వదినికి నచ్చజెప్పాల్సింది పోయి నువ్వు గిట్లా లొల్లి పెడుతున్నావా అని కాస్త గట్టిగాని తిన్నావా అని అడిగాడు విశ్వం యోగి వైపు చూస్తూ. తిన్నా అని సమాధానమిచ్చాడు యోగి విశ్వనాథ్ వైపు చూసి. స్కంద ఎక్కడా అని అడిగాడు విశ్వ ఇల్లంతా వెతుకుతూ. లేడు, మాస్టరింటికి వెళ్ళాడు అని చెప్పింది విశ్వం భార్య. అచ్చం బాబాయ్లాగే మేధావివాడు అని అన్నాడు విశ్వం. విశ్వం మాటలు విని చిన్నగా నవ్వుకున్నాడు యోగి. గుడి వెనక మామిడి తోటలో నడుస్తున్నారు యోగి విశ్వనాథ్. ఏముందన్నయ్య ఇక్కడ, నాతో పాటు యుఎస్ వచ్చేయండి, నాకు రీసెర్చ్ డిపార్ట్మెంట్లో మంచి ఉద్యోగం వచ్చింది అని అన్నాడు యోగి. మేమొచ్చి ఏం చెయ్యాలరా అని అన్నాడు విశ్వనాథ్. పోనీ హైదరాబాద్లో సెటిల్ అవ్వు, ఏదైనా చిన్న ఉద్యోగం చూసుకుని యుఎస్ నుంచి నెలకు సరిపడా డబ్బులు నేను పంపిస్తా అని చెప్పాడు యోగి. అంటే నీ డబ్బు మీద మేం బతకాలంటావు అంతేనా అని అన్నాడు విశ్వనాథ్. అలా కాదన్నయ్య, స్కంద భవిష్యత్తు గురించి ఆలోచించు, ఈ గుడిని నమ్ముకుని బ్రతుకుతావా అని అడిగాడు యోగి. మౌనంగా నిలబడ్డాడు విశ్వం. వాడికి మంచి తెలివుంది, నీ తెలివిలా దాన్ని వృధా పోనీకు అని అన్నాడు యోగి. సైన్స్ను ఉపయోగించి నువ్వేం చేస్తున్నావు? ఆయుధాలు తయారు చేసి మనుషుల చావుకి సహకరిస్తున్నావు. కానీ నా ఆధ్యాత్మికత సర్వేజన సుఖినోభవంతు అని కోరుతూ శాంతితో బతకమని చెబుతోంది అని అన్నాడు విశ్వం కాస్త కోపంగా. నోనో, అలాంటిదేదీ లేదు అని అన్నాడు యోగి. చెప్పు తీసుకొడతా యాదవా, శ్రీలంకలో అశాంతికి ఆయుధాలు సప్లై చేసింది ఎవర్రా అని అడిగాడు విశ్వం. వాళ్లకు అది అవసరం, అందుకని కొనుక్కుంటున్నారు అని అన్నాడు యోగి. ఆ అవసరాన్ని సృష్టిస్తోంది మీ ఆయుధాల కంపెనీ ఓనర్లు, వాటి దేశాలు కాదా అని గట్టిగా అడిగాడు విశ్వం. ఎవడు ఎవడికి పుడతాడో తెలియని స్టెప్ కల్చర్ సొసైటీలు మాకు ఆధ్యాత్మికత నేర్పించడానికి వస్తారంట. భారతదేశానికి ఎవడ్రా ఆధ్యాత్మికత నేర్పేది అని అన్నాడు విశ్వం. ఎంఏ చేసి పని పాఠాలు లేకుండా ఉంటే ఇలాంటి వాటి గురించి ఆలోచనలు వస్తాయి. అన్నయ్య, న్యూక్లియర్ అంటే బాంబు ఒకటే కాదు, దాని ద్వారా చాలా ఉపయోగాలున్నాయి. భవిష్యత్తులో ఎలక్ట్రిసిటీకి అది మేజర్ సోర్సు అని అన్నాడు యోగి.
మేధావంటే గుర్తొచ్చింది. నల్లమల దగ్గరలో భీమాపురం గుహల్లో పురావస్తు శాఖకి కొన్ని శాసనాలు దొరికాయంట. డీకోడ్ చేయడానికి సాంస్క్రిట్ బాగా తెలిసిన నన్ను రమ్మన్నారు, వెళ్ళాను. అందులో ఒళ్ళు గగురు పొడిచే విషయాలున్నాయిరా అని అన్నాడు విశ్వం యోగి వైపు చూస్తూ. నీ శాసనాల్ని సాంస్క్రిట్ని నీ దగ్గరే పెట్టుకో, నేను సాయంత్రం హైదరాబాద్ వెళ్తున్నా అని అన్నాడు యోగి వాళ్ళ అన్నవైపు చూస్తూ. ఇంకో 2 రోజులుండి వెళ్ళరా అని అడిగాడు విశ్వం తన తమ్ముడు భుజంపై చేయి వేసి. లేదన్నయ్య, మళ్ళీ చెన్నై వెళ్ళాలి వీసా పని మీద అని అన్నాడు యోగి విశ్వం వైపు చూస్తూ. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుతుండగా దూరం నుంచి స్కూటర్ వైపు వస్తున్న ఒక వ్యక్తి వీళ్ళని చూసి దగ్గరకొచ్చాడు. నమస్కారం విశ్వం గారు అని అన్నాడు ఆ వ్యక్తి. నమస్కారం అని చెప్పి యోగి వైపు తిరిగి, మన ఊరికొచ్చిన కొత్త హెడ్ మాస్టర్ అని చెప్పి హెడ్ మాస్టర్ వైపు తిరిగి, మా తమ్ముడు యోగి యుఎస్లో చదువుకుంటున్నాడు అని అన్నాడు విశ్వం. ఓ అలాగా, బాగుంది, బాబుకి అన్నీ బాబాయ్ పోలికలే వచ్చినట్టున్నాయి అని అన్నాడు హెడ్ మాస్టర్. అర్థం కానట్టు చూశారు యోగి విశ్వం. కంద గురించి చెప్తున్నా, మంచి తెలివి, ఏక సంతాగ్రాహి, లెక్కల నుంచి మొదలుపెట్టి పద్యాల దాకా ఏది చెప్పినా ఇటే పట్టేస్తున్నాడు అని అన్నాడు head master. Thank you sir, ఖచ్చితంగా వాణ్ణి కూడా యుఎస్ తీసుకువెళతా ఇక్కడుంటే అని అన్నాడు యోగి విశ్వం వైపు చూస్తూ. చిన్నగా నవ్వుకుని వాణ్ణి మంచి మార్గంలో నడిపించండి అని అన్నాడు విశ్వం హెడ్ మాస్టర్ వైపు చూస్తూ. హెడ్ మాస్టర్ కూడా చిన్నగా నవ్వి, విశ్వం గారు ఒక్క నిమిషం అని విశ్వాన్ని పక్కకు పిలిచాడు హెడ్ మాస్టర్. ఇద్దరూ కలిసి కాస్త పక్కకు నడిచారు. ఎందుకండి వాళ్ళతో గొడవ, అనవసరమైన రాజకీయాలు, మనం ఎదురు వెళ్ళగలమా పోరాడగలమా అని అన్నాడు హెడ్ మాస్టర్. అదే నేను అంటున్నా, దేవుడనేది నా నమ్మకం. It is subjective in nature. మనిషి మనిషికి మారుతుంది. వాళ్ళకి నమ్మకం లేదని నన్ను నమ్మద్దంటే ఎలా అని అన్నాడు విశ్వం. అది కాదండి, నక్సలిజం కూడా వాళ్ళకి సపోర్టుగా ఉంది అని అన్నాడు హెడ్ మాస్టర్. ఆపండి సార్, నా భక్తి ఎప్పుడూ ఫ్యూడలిజం కాదు. నా గుడికి ఎవరైనా రావచ్చు, కానీ పవిత్రతతో రావాలి అని అన్నాడు విశ్వం. పోయినసారి మీరు భోగం మేళాలు జరపనివ్వలేదు అని ఒక వర్గం, అసలు దేవుడే లేడు అడ్డుకుంటాం అని ఒక వర్గం, మా దేవుడి మసీదు కూల్చారు మీ దేవుడి పూజలు జరపనివ్వం అని మరో వర్గం, ఈ పరిస్థితుల్లో అవసరమా అని అన్నాడు హెడ్ మాస్టర్. మీకు చిన్న విషయం చెప్పాలా? ఇంటర్నేషనల్ శత్రువులైన అల్లా, జీసస్ నేషనల్ వైడ్ మాత్రం ఒకటే కలిసి ఫైట్ చేస్తున్నారంట రాముణ్ణి ఎదిరించడానికి అని చిన్నగా నవ్వుకుని, అల్లా, జీసస్, రామ వీళ్ళందరూ మంచివాళ్లే, వాళ్ళని అర్థం చేసుకోలేక పీకులాడుతున్నాం చూడు, మనది తప్పంతా అని అన్నాడు విశ్వం హెడ్ మాస్టర్ కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఉత్సవాలు జరుగుతాయి, దానివల్ల ఎవరికీ నష్టం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విశ్వం. అన్నయ్య, ఎందుకు ఈ లొల్లి, వదిలేయచ్చు కదా అని మరోసారి అడిగాడు యోగి. మన గుడి ఉత్సవాలు మనం జరపడం 200 సంవత్సరాల ఆచారంరా, ఎలా ఆపుతాం అనంటూ తన చేతిలో ఉన్న బ్యాగు తెరిచాడు విశ్వం. రైలు కోత వినిపించింది ఇద్దరికీ.
సరే వదినా స్కంద జాగ్రత్త అని చెప్పి రైలెక్కాడు యోగి. ఈ బ్యాగు తీసుకోరా అని అన్నాడు విశ్వం. ఏంటిది అని అడిగాడు యోగి. నువ్వున్న ఈ వారం రోజుల్లో నువ్వు రాసిన ఎన్నో ఆర్టికల్స్ చదివాను. ఈ బ్యాగులో కూడా మంచి విషయం ఉంది. సాంస్క్రిట్ని నేను డీకోడ్ చేసి రాశాను. ఇంట్రెస్టింగ్గా ఉంది, చదువు. నువ్వు ఆర్టికల్స్ రాస్తావు కదా, రాసి చూడు. అమెరికాలో ఎవడైనా చదివి మన గొప్పతనం తెలుసుకోవచ్చు అని అన్నాడు విశ్వం. అబ్బో, ఆ సుత్తి నా వల్ల కాదు బాబు అంటూ మొహం చిరాగ్గా పెట్టాడు యోగి. నోర్మీరా, ఒకసారి చదివి చూడు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని యోగి చేతిలో బ్యాగు పెట్టాడు విశ్వం. సరే అని బ్యాగు తీసుకుని చెయ్యి ఊపుతూ బాయ్ అని అన్నాడు యోగి. జాగ్రత్త అంటూ చెయ్యి ఊపాడు విశ్వం. రైలు వేగంగా కదులుతోంది. ఏదో ఆలోచనల్లో ఉన్న యోగి తన అన్నయ్య విశ్వం ఇచ్చిన చిన్న బ్యాగు తెరిచి చూశాడు. అందులో ఒక బుక్కు, కొన్ని పేపర్లు ఉన్నాయి. బుక్కు చేతిలోకి తీసుకుని బాటిల్లో కొన్ని నీళ్లు తాగి కాస్త రిలాక్స్ అయ్యి బుక్కు మధ్యలో ఒక పేజీ తెరిచాడు. ద్వాపరయుగం. మరికొన్ని రోజుల్లో ప్రపంచ చరిత్రలో ఎన్నడూ చూడని కనీవిని ఎరుగని భీకర యుద్ధం జరగబోతోంది. మంచికి చెడుకి, వెలుగుకి చీకటికి, ధర్మానికి అధర్మానికి మధ్య పోరాటం. అదే కురుక్షేత్రం. కౌరవుల సమూహం అనంతం. దైవబలం పాండవుల తోడున్న విధి వైపరీత్యాన్ని అది జయించగలదా అని అడిగాడు రంజితుడు తన ఎదురుగా కూర్చున్న ఒక మహారుషి కళ్ళలోకి సూటిగా చూస్తూ. బాబు, కాస్త పైన బెర్తలో పడుకుంటావా అని అడిగింది ఒక ముసలావిడ యోగి భుజం తట్టి. అన్న ఇచ్చిన బుక్ మూసి అలాగే అండి అని తన బ్యాగు తీసుకుని పై బెర్తలో వేశాడు. రైలు నిదానంగా ఆగుతుండడం గమనించి డోర్ దగ్గరికి వెళ్ళాడు యోగి. పాలమూరు స్టేషన్లో రైలు ఆగింది. యోగి కిందకి దిగి మెల్లగా నడుస్తూ వెళ్లి మంచినీళ్ల ట్యాప్ తెరిచి బాటిల్లో నీళ్లు పట్టుకుంటున్నాడు. బాటిల్ నిండగానే క్యాప్ మూసి వెనక్కి తిరిగాడు. రైల్వే స్టేషన్ టీవీలో వస్తున్న వార్తల వైపు యోగి దృష్టి మళ్ళింది. ఒక్కొక్క అడుగు వేస్తూ టీవీ దగ్గరికి నడిచాడు. తిరుమలాపురంలో మతకలహాలు, గుడిపై దాడి, దారుణంగా చంపబడ్డ నిర్వాహకులు అని విశ్వం అతని భార్య శవాలు టీవీలో కనిపించాయి. ఆ వార్త చూస్తూ ఒక్కసారి కుప్పకూలిపోయాడు యోగి.